మిత్రులారా నమస్తే. ఈరోజు సరదాగా ఒక సినిమా గురించి మాట్లాడుకుందాం. అయితే సినిమాలో విషయం అంత సరదా విషయం ఏం కాదు, అంత హాయి గొలిపే విషయం కాదు, రోజు మనకి ఎదురయ్యేటటువంటి విషయమే. విషయం చిన్నదే, ఆ చిన్న విషయాన్ని తెలుసుకోవడానికే మనం చూడాలి. కానీ అది ఈ దేశాన్ని కొన్ని యుగాలుగా కొన్ని తరాలుగా వెంటాడి వేటాడుతున్నటువంటి విషయం. ఆ విషయం ఏమిటనేటటువంటిది తర్వాత చూద్దాం. ఈ సినిమా Amar Singh chamkila Netflix లో ఉంది. ముందే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, Netflix లో ఉంది. ఏప్రిల్లోనే నేను చూశాను. ఎంతకాలం చెప్పలేకపోయాను, చెప్పాలని అనుకున్నాను. కానీ రోజు రాజకీయాలు ఈ గొడవలే కదా మనకు సరిపోతున్నాయి. Cinema opening Imtiaz Ali director, producer, writer కూడా ఈ సినిమాకి ఇంతియాజ్ అలీ, అతను తీసినటువంటి సినిమా ఇది. కల్పిత గాథ కాదు, అమర్ సింగ్ అనేటటువంటి గాయకుడి గురించి తీసినటువంటి ఆ గాయకుడి యొక్క biopic ఈ సినిమా. ఎవరు ఈ అమర్ సింగ్ అంటే, అతను పంజాబీ భాషలో ఒక తుఫాను సృష్టించినటువంటి గొప్ప గాయక కళాకారుడు, అద్భుతమైనటువంటి సింగరు అతను అన్నమాట. సినిమా ఓపెనింగ్ షాటే ఒక ప్రోగ్రాంకి ఇద్దరు భార్యాభర్తలు వస్తారు. ఒక అంబాసిడర్ కారులో అమర్ సింగ్ చమ్కీలా ముందు దిగుతాడు కారులో. తన సహచరి, తన జీవన సహచరి, తన సహగాయని ఆమె అమరజ్యోతి ఆమె పేరు, ఆమె దిగుతూ ఉంటుంది కారులో. ఈలోపు ఆమె మీద తుపాకీ కాల్పులు జరుగుతాయి, గుళ్ళ వర్షం కురుస్తుంది. అయ్యో అని అతని దగ్గరికి వెళితే అతని మీద కూడా తోటాల వర్షం కురుస్తుంది. ఇద్దరూ కూడా అక్కడికక్కడే కుప్పకూలిపోతారు. యవ్వన ప్రాయంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఇద్దరు కళాకారులు, ముఖ్యంగా అమర్ సింగ్ చమ్కీలా, ఆ విధంగా అక్కడ కొందరు టెర్రరిస్టులు చేతుల్లో మృత్యువాత పడతారు, మట్టి మట్టిలో కలిసిపోతారు, మాయమైపోతారు. ఎందుకు వాళ్ళను చంపారు? ఓ అంత అద్భుతమైనటువంటి కళా ప్రదర్శనలు ఇచ్చి తమ పంజాబీ భాషకే మొత్తం ప్రపంచవ్యాప్తంగా పేరు తీసుకొచ్చినటువంటి, పంజాబీ సాంస్కృతిక జగత్తులో విప్లవం సృష్టించినటువంటి అమర్ సింగ్ చమ్కీలాని చంపాల్సినటువంటి పరిస్థితి వాళ్ళకెందుకు వచ్చింది, ఏమిటి అనేది ఆ చిన్న విషయం మనం ఇక్కడ తెలుసుకోవాలి. Amar Singh, who is this Amar Singh? Amar Singh ఒక పేద నిరుపేద కుటుంబంలో పుట్టినటువంటి వాడు. అతను చిన్నప్పటి నుంచి చదువు అబ్బదండి, చదువు అబ్బదు, ఎప్పుడూ బాణీలు కట్టుకుంటూ పాటలు పాడుకుంటూ ఉంటాడు. అనుకోకుండా ఒకరోజు ఎవరో ఒకరు సింగరు ప్రదర్శనకి రాకపోతే, ఆ కళాకారుడు రాకపోతే ఇతను వెళ్ళి పాట పాడేస్తాడు. అప్పటి నుంచి అతను చమగ్గయ అంటే, చమక్ అంటే మెరుపు కదా, అందుకని అతను చమ్కీలా, మెరుపులా వచ్చి పాటలు పాడాడు కాబట్టి Amar Singh చమ్కీలా చమ్కీలా అయిపోయాడు అనమాట. ఇక అక్కడి నుంచి అతనే కావాలి అతనే కావాలని అందరూ కూడా పట్టుపట్టడం, అతను బాణీలు కట్టడం, పాటలు పాడడం, అతను పాడే పాటలన్నీ సీడీలు క్యాసెట్ల రూపంలో మొత్తం పంజాబ్ ప్రపంచాన్నంతటినీ కూడా దుమ్ము దులిపేస్తుందన్నమాట. మొత్తం ఒక తుఫాన్ లాగా అతను విజృంభించాడు. సో ఇది అతని కథ. కాకపోతే అతని పాటల్ని బ్యాన్ చేయాలని, అతని ప్రదర్శనల్ని బ్యాన్ చేయాలని మత పెద్దలు రంగప్రవేశం చేశారు. మతం కార్డు పట్టుకున్నటువంటి కొందరు వ్యక్తులు, దుండగులు, టెర్రరిస్టుల రూపంలో అతని మీద దాడికి పూనుకోవడం అనేటటువంటిది ప్రారంభించారు. కారణం ఏమిటి అంటే అతను బూతు పాటలు పాడుతున్నాడని, శృంగారం పాళ్ళు ఎక్కువగా ఉన్నాయని, ఇద్దరు మొగుడు పెళ్ళాలు మొత్తం జాతి జాతిని అంతా కూడా పంజాబీ ప్రజలను అందరినీ కూడా నాశనం చేస్తున్నారు, ధ్వంసం చేస్తున్నారు పంజాబీ సంస్కృతిని అని చెప్పేసి, మతం నాశనం అయిపోతుంది, ధర్మం నాశనం అయిపోతుంది, సంస్కృతి నాశనం అయిపోతుంది అని చెప్పేసి. ఆ సినిమాలో చాలా తెలివిగా డైరెక్టరు మనం మాట్లాడుకునే మాటల్లో ఆడవాళ్లతో చెప్పిస్తాడనమాట. బూతు లేనిది ఎక్కడా, బూతు మాట లేనిది ఎక్కడా, బూతు పాట లేనిది ఎక్కడా అని ఆడవాళ్ళందరూ కూడా అనుకోవడం, వాళ్ళు బూతు పాటలు పాడుకొని వాళ్ళకు వాళ్ళే అంటే ట్రెడిషనల్ ఫ్యామిలీస్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు కూడా ఆ బూతు పాటలు పాడుతూ డ్యాన్సులు వేసినటువంటి ఒక సన్నివేశాన్ని కూడా అక్కడ పెడతాడనమాట. అంటే మానవ జీవితంలో బూత్ అనేటటువంటిది అదేమి పెద్ద నిషిద్ధమైనటువంటి వ్యవహారం కాదు, అది సర్వసాధారణమైనటువంటిది, సామాన్యమైనది, చాలా జనరల్గా అం అందరి యూసేజ్లో ముఖ్యంగా పల్లెటూళ్ళలో బాగా ఉండేటటువంటిదే. కానీ అమర్ సింగ్ ఆ పాటలు పాడితే అబ్జెక్షన్ వచ్చిందండి. మత పెద్దలందరూ కూడా రంగంలోకి దిగిపోయారు, రంగప్రవేశం చేశారనమాట. సో అతన్ని నిషేధించారు, ప్రదర్శనలు ఇవ్వద్దన్నారు, భయపెట్టారు, చంపుతామన్నారు, నువ్వు ప్రదర్శనలు ఇస్తే ఊరుకోమన్నారు. భయపడిపోయి ఆఖరికి ఇంత జరుగుతూ ఉంటుంటే ఇక ఏం చేయాలని పాపం పాట పాడకుండా ఉండలేనటువంటి వాడు చిన్నప్పటి నుంచే పాట పాడలేకుండా బ్రతకలేడు, ఊపిరి కూడా పీల్చుకోలేడు. అందుకని వాళ్ళు కోరుకుంటున్నట్టుగా దేవుడి పాటలు పాడదాము, ధార్మిక విషయాల మీద బాణీలు కట్టి, అంతకుముందు బూతు పాటలు ఏ పాటలు అయితే పాడాడు అంతకంటే అద్భుతమైనటువంటి బాణీలు, అంతకంటే అద్భుతంగా పాటలు పాడాడు. అయినా సరే ఇతను ఎక్కడికి వెళ్ళినా సరే మాకు ఈ పాటలు వద్దు, ఈ దేవుడి పాటలు వద్దు, మనం అంటామే కాస్త ఊపున్న పాట పాడవయ్యా అని అట్లాగా ఆ పాటలే కావాలని ప్రజలు కోరుకోవడం, విదేశాలకు వెళ్ళినా సరే అక్కడ కూడా ప్రజలు అలాంటి పాటలే పాటలు కావాలని కోరుకోవడం, మళ్ళీ అనివార్యంగా వాళ్ళని ప్రజలని రంజింపచేయడం కోసం, ప్రేక్షకులను ఆనందపరచడం కోసం అతను మళ్ళీ మళ్ళీ అతను తన సహచరి సహగాయని అమర్జ్యోతి ఇద్దరూ కలిసి ఆ పాటలే పాడుతూ ఉండడంతో వాళ్ళందరూ కూడా మళ్ళీ మత పెద్దలు మళ్ళీ పిలుస్తారు, ఏమిటి నువ్వు మళ్ళీ ఇట్లాంటి పాటలే పాడుతున్నావు అని. అక్కడ ఒక చిన్న ఆర్గ్యుమెంట్ చేస్తాడండి. ఏమిటంటే ఈ పాటలు పాడుతున్నది నేను ఒక్కడనే కాదు కదా, చాలామంది సింగర్స్ ఇట్లాంటి పాటలు పాడుతున్నారు కదా, మరి వాళ్ళెవ్వరికీ లేనటువంటి నిషేధాజ్ఞలు కేవలం నా మీదే ఎందుకు అని అతను అడుగుతాడనమాట. అతను అడిగితే వాళ్ళు ఏం సమాధానం చెప్పరు.
నువ్వు పాడడానికి వీల్లేదు అని చెప్తారు. అయితే మనకు దొరికినటువంటి సమాధానం ఏమిటంటే మిత్రులారా, అతని ప్రశ్నకి అతను ఒక దళితుడు, దళిత నిరుపేద దళిత కుటుంబం నుంచి వచ్చినవాడు అమర్ సింగ్. అక్కడ మతం కూడా కులాన్నే చూసింది, మతం వెనకున్న దేవుడు కూడా కులాన్నే చూశాడు అని మనకి డైరెక్ట్గా డైరెక్టర్ ఎక్కడా చెప్పకపోయినా సరే మనకి అర్థమవుతుందన్నమాట. అంబేద్కర్ ఒక మాట అన్నాడే, ఈ దేశంలో మీరు ఎటు నుంచి ఎటు నడిచినా, ఎటు నుంచి ఎటు వచ్చినా చివరికి కులం దగ్గరికే వస్తారని. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరిగినట్టు ఈ దేశం తన చుట్టూ తాను తిరుగుతూ కులం చుట్టూ తిరుగుతుందన్నట్టుగా ఇక్కడ కూడా ఈ సినిమాలో అంత అద్భుతమైనటువంటి సింగర్, అంత అద్భుతం అద్భుతమైనటువంటి కళాకారుడు బలైపోయాడు. దేనికి అంటే అతను దళితుడిగా పుట్టినందుకే. ఇతర అగ్రకులాల్లో పుట్టినటువంటి వాళ్ళు అతనికంటే ఘోరమైన అన్యాయమైన శృంగారాన్ని, బూతుని పాటలుగా పాడుతూ చలామణి అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఇతన్ని మాత్రమే నిషేధించారు. ఆఖరికి ఇతన్ని బ్రతికి ఉండకూడదు, అతను సజీవంగా ఉండకూడదు, ఎందుకంటే అతనికి అంత పేరు వచ్చిందనమాట. ఆ పేరు ప్రఖ్యాతులు చూసి భయపడిపోయారా? ఒక దళితుడికి ఇంత పేరు ప్రఖ్యాతులు రావడం ఏమిటని ఆశ్చర్యపడి, ఆందోళన పడి, భయపడి మొత్తానికి కుట్రలు పన్నారా? ఏమైతేనేమి అతన్ని చంపేశారు, అన్యాయంగా చంపేశారు. మంచి యవ్వన ప్రాయంలో ఇంకా ఆకాశాన్ని పూర్తిగా ఆక్రమించుకోవాల్సినటువంటి, చండప్రచండంగా ఆక్రమించుకోవాల్సినటువంటి వయసు చాలా ఉంది. అలాంటి వయసులో అతన్ని, అతని సహచరిని దుర్మార్గంగా కాల్చి చంపేశారు. ఇది నిజంగా పంజాబ్లో జరిగింది. ఆ స్టోరీనే ఈ ఇంతియాజ్ అలీ అనే అతను బ్రహ్మాండంగా ఇది సన్నివేశాలని, అద్భుతమైనటువంటి దృశ్యాలని సమకూర్చి సినిమాగా మనకి అందించాడు. దీనికి మ్యూజిక్ a r Rahman అందించాడండి. దీంట్లో నటించినటువంటి అందరూ కూడా, ముఖ్యంగా ఆ హీరో, హీరోయిన్, హీరో పాత్ర వేసినటువంటి నటులు అందరూ కూడా చాలా అద్భుతంగా నటించారు. సినిమా మీరు తప్పనిసరిగా చూడాలి. ఈ సినిమా Netflix లో ఉంది. కాకపోతే హిందీలో సినిమా తీసినప్పటికీ ఎక్కువ డైలాగులు మనకి పంజాబ్లో ఉంటాయి కాబట్టి, పంజాబీ భాష తెలియకపోయినా కింద సబ్ టైటిల్స్ ఉంటాయి కాబట్టి అవి చూడొచ్చు. మీరు ఎంజాయ్ చేస్తారు. ఎంజాయ్ చేయడం కంటే ఎంత దారుణము, ఎంత అన్యాయము ఈ దేశంలో ఇంకా ఒక కళాకారుడి పట్ల ఏం చూశారు? అతని అతని కళని చూడలేదు, అతని ప్రావీణ్యాన్ని చూడలేదు, అతని ప్రతిభను చూడలేదు, అతని అద్భుత గాన కళా కౌశలాన్ని చూడలేదు. కేవలం అతనిలో కూడా, పాటలో కూడా కులాన్నే చూశారు. అందుకే ఆ పాట గొంతులో కులం కత్తిని దించారు, పాటని హతమార్చారు. అందుకే ఈ సినిమా మీరు చూడండి. ఈ సినిమా నచ్చితే అప్పుడు మిత్రులకు ఈ వీడియో షేర్ చేయండి, మిగిలిన మిగిలిన వాళ్ళు కూడా చూస్తారు. Thank you very much.